మేడం గారు, మేడం గారు,
మీరా? రండి.
కలెక్టర్ గారు ఉన్నారా?
ఇంకా రాలేదు.
అరే నేను వారిని చూద్దామని వచ్చానే.
ఆహా,
ఏమండి నిలబడ్డానండి.
ఈ రోజుల్లో ఎనిమిది నెలల పసివాళ్లు నిలబడుతున్నారు, పరిగెడుతున్నారు. మీరు నిలబడ్డంలో వింతే ఉంది.
సర్లేండి, అయితే నేను బయట నుంచుంటాను.
ఏమండి,
నాకు తెలుసు, నాకు తెలుసు మీ మనసు. నేను నుంచుంటే మీ కాళ్ళే నొప్పులు పడతాయి.
కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా?
అవే వద్దండి, ఇప్పుడే కాఫీ తాగొచ్చాను, టీ తీసుకుంటాను.
కొండయ్య, రెండు టీ కాసిన చిప్స్ తీసుకురా.
అబ్బా చూసారా?
ఎంత బాగుందో ఈ స్టోరీ.
ఏమండి ఈ దెబ్బను మీరు చూసారా?
నేను చూడలేదే.
అమ్మయ్యా రక్షించారు. లేకపోతే మీరు దెబ్బను చూసి కంగారు పడి ఎప్పుడు తగిలింది, ఎలా తగిలింది అని మీరు నన్ను అడిగి నేను దానికి సమాధానం చెప్పలేక.
అయ్యో, నేను అడగను, నాకెందుకు అనవసరంగా.
ఓ మిస్ రీడింగ్ ఇంగ్లీష్ బుక్సా? I also read English. తోడ తోడ train timings, railway tables. I study fourth class. తలుపులు second class fail. Village only fifth class. First one second four town school going. My బామ్మ town school no go no go. Why drink beedi drink beedi complaint. One day very big water sky, two days water, upper water, down water, underwear water. Tomorrow I going school, no school, school going town. ఏమండి మీకు చదువురాని వాళ్ళని చూస్తే అబార్షన్ అవుతుంది కదండి?
అబార్షనా?
అదేనండి, మీకు ఇష్టం ఉంటుంది కదండి.
అబార్షనా?
అలా కూడా అంటారా? ఏమండి ఎన్నాళ్ళ నుంచి ఇలాంటి టీ తాగుతున్నారు?
ఇది నేను తాగడానికి కాదండి, మా బుజ్జికి.
బాగా అలిసిపోయినట్టున్నారు, ఏదైనా పుచ్చుకుంటారా?
అక్కర్లేదు. వనిత ఎక్కడా?
లోపల ఉన్నారమ్మా. వాళ్ళ అమ్మగారు వచ్చారమ్మా.
నేను వచ్చిన సంగతి వాళ్ళకి తెలియ నీకు. వాళ్ళు అడిగితే అప్పుడు చెప్పు.
అలాగేనమ్మా.
ఒక్క ముద్దమ్మా, తినమ్మా, తినాలి.
వద్దమ్మా, చాలు
ఆ
చాలు. మీరెప్పుడు వచ్చారు? చాలమ్మా.
నా రాక సంగతి సరే గాని నువ్వేమిటి రోజు రోజుకు మరీ చిన్నపిల్లవైపోతున్నావు?
రుచి తిండిలో కాదండి, పెట్టేవాళ్ళ చేతిలో ఉంటుంది. అందుకే మా అమ్మని తినిపించమన్నాను తప్ప.
రేపు పిల్ల ఐఏఎస్ చదివి పెళ్లి చేసుకుని ఓ ఇంటిదవుతుంది. అప్పుడు ఎలాగో ఏమో.
అప్పుడు మాత్రం నేను వదులుతానా ఏమిటి? వంట నేను చేసినా కూడా తినిపించడానికి మాత్రం నువ్వే రావాలి.
పోన్లే, ఓ అండా నిండా అన్నం వండి మొగుడు పెళ్ళాలిద్దరికీ గోరు ముద్దలు తినిపిస్తాను.
గోపి అంత చిన్నపిల్లాడేం కాదు.
ఏమిటి?
గోపి బంగారు లాంటి కుర్రాడు, చదువులేదు, అదొక్కటే లోటు.
అమ్మాయి మనసు పడింది. ఈ శుభకార్యం కాస్త ఏ గొడవలో లేకుండా జరిపిస్తే బావుంటుంది.
అలాగే జరిపించకుండా ఉంటానా ఏమిటి?
ఏమండి, నేను అడిగితే ఏమీ అనుకోరుగా? మీ మెడలో మంగళసూత్రం ఉంది, సౌభాగ్యవతిలా ఎప్పుడు కళకళ్లాడుతూ కనిపిస్తారు. కానీ మీ ఇల్లు మాత్రం ఇలా బోసిపోయింది. ఎందుకని
నీ భర్త గురించి మీరే అడిగితే నేనెలా చెబుతాను? కథలా వింటాను అంటే నా కథ చెప్తాను, కానీ మా ఆయన పేరు ఊరు వివరాలేమీ అడగకూడదు.
చెప్పండి.
నేను ఆయన ఐఏఎస్ చదువుకుంటున్నప్పుడు ప్రేమించుకున్నాం. వారు తన వాళ్ళందరినీ కాదని బయటకు వచ్చారు. నేను శ్రీమంతుడైన నా తండ్రితో విరోధం పెంచుకుని వచ్చేసాను. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. నా తండ్రి వాడు కావాలనే దురాశతో ఆయన తప్పుడు దారులు తొక్కారు. డబ్బు సంపాదించడం ప్రారంభించారు. నేను ఎన్నో విధాలు నచ్చజెప్పాను. అంతా మన అమ్మాయి భవిష్యత్తు కోసం బుకాయించారు. నీతి, న్యాయం, ధర్మం వీటి గురించి ఆయనకి ఏమాత్రం ఆలోచన లేదు. పట్టుబడితే పర్యవసానం ఎలా ఉంటుందోనన్న భయం కూడా ఆయనలో లేదు. ఒకసారి ఆయన ఏదో ఊరికి బయలుదేరారు. అప్పుడు నాకు సబ్ కలెక్టర్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో మా వారు లంచం పుచ్చుకోబోతున్నారని, కరెన్సీ నోట్ల నంబర్లు అంతకు ముందే నోట్ చేయబడ్డాయని, వారిని అరెస్ట్ చేయడం కంటే రక్షించుకోవడమే ఉత్తమమని, వారు నా ఊరు వెళ్లకుండా ఆపు చేయించమని కోరుతూ రాశాడు ఆ పెద్ద మనిషి. ఎప్పట్లా మాట్లాడకుండా నేను ఆయనతో కాస్త కోపంగా మాట్లాడాను. మీరెంత సంపాదించినా నా తండ్రితో సమానంగా నిలబడలేరు అన్నాను. అసలు నేను ఇల్లు వదిలిపెట్టి రావడమే నేరం అన్నాను. ఇదొక పెద్ద ఇల్లు, మీదొక గొప్ప సంపాదన. కర్మ. నేను కూడా ఐఏఎస్ చదువుకున్నాను. నేను ఉద్యోగం చేస్తే మీకంటే ఎంతో ఎత్తుకు ఎదిగిపోగలను, మీకంటే పరువుగా బ్రతకగలను.
నీచురాలా, నీ గురించి నా కుటుంబాన్ని కూడా కాలరాసి వచ్చాను కదే. మీ డబ్బు గల వాళ్ళ బుద్ధి ఎలాంటిదో చూపించావు. Get out of my life. I'm not coming to the tour. Please cancel the tour.
ఆ మాట వినగానే నాకెంతో మనశ్శాంతి లభించింది. ఓ పది రోజులు పోయాక వచ్చి ఆయన్ని సముదాయిద్దాం అనుకుని వెళ్లిపోయాను. తిరిగి వచ్చేసరికి ఇంటికి తాళం పెట్టుంది. ఒక నెల రోజుల్లో నేను ఆయన గురించి ఒక వార్త విని మరింత కంగారు పడ్డాను. వారి బంధువులు ఎవరో వచ్చి వారిని వాళ్ల ఊరికి తీసుకువెళ్లి వాళ్ళ బంధువుల్లో ఒక పిల్లనిచ్చి పెళ్లి కూడా జరిపించారట. వారిని ఎలాగైనా సరే కాపాడుకోవాలని బయటకు వెళ్ళినందుకు ప్రతిఫలం నా బ్రతుకు బజారు పాలైంది.
దుర్మార్గుడు, ఏమంత పెద్ద నేరం చేశారని మీకు శిక్ష విధించాడు. అతన్ని మీరు నిలదీసి అడగాల్సింది.
చూసావమ్మా, మొగుడే దేవుడని అతను సేవ చేయటమే ఆడదాని జన్మ హక్కని చెప్పేదానివి. ఇప్పుడు ఆ మొగాడే ఆవిడ జీవితం నాశనం చేసింది.
నోరుమూయవే, అందరు మగాళ్ళు అలాగే ఉంటారా ఏమిటి? ఏమో బాబు, మా ఆయన మాత్రం అలాంటి వారు కాదు. ఎన్నో నోవులు నోస్తే గాని అలాంటి భర్త దొరకరు.
ఏమండి, చీకటి పడుతుంది, మీరు బయలుదేరండి.
మీ కథ విన్నాక నా మనసేం బాగోలేదండి. అసలు వెళ్ళాలనే లేదండి. ఏమండి, ఆవిడికి విషయం
తెలీదు,
తెలీదా? నిజమేలేండి, తెలియకపోవడమే మంచిది. ఈ సంగతి విని నేనే తట్టుకోలేకపోతున్నానే, ఆవిడ మాత్రం ఎలా తట్టుకోగలదు? అయినా మీరు ఈ విషయాన్ని ఇంత తేలిగ్గా వదిలేయకూడదండి. ఇంతకీ వారెక్కడున్నారు?
ముందే చెప్పానుగా వివరాలు ఏం అడగకూడదని. తీసుకోండి.
ఏమిటండి ఇవి?
స్వీట్స్ నేనే చేశాను.
వనిత తప్ప మా ఇంట్లో స్వీట్స్ తినే వాళ్ళెవరూ లేరండి.
ఈ స్వీట్స్ తీసుకెళ్లి మీ ఆయనకి ఇవ్వండి, తింటారో లేదో అప్పుడు చూడండి. తీసుకోండి.
ఏమండి, లంచం తీసుకోకూడదని వారించినందుకు మీకు ఈ శిక్ష.
ఏమండి, దీన్నే తలుచుకుంటూ మర్చిపోయి మీ ఇంట్లో ఈ ప్రస్తావన తీసుకురాకండి. ఈ విషయం ఇక్కడే మర్చిపోండి.
ఆ వస్తానండి.
మంచిదండి.
జానకి,
ఏమిటండి?
ఏమిటిది? ఈ స్వీట్ అంటే నాకు ఎంతో ఇష్టమని కాపురానికి వచ్చిన ఇన్నాళ్లకు తెలుసుకున్నావు అనమాట. ఆహా, అద్భుతంగా ఉంది. ఇంత రుచిగా తయారు చేసిన చేతిని ఒక్కసారి ముద్దెట్టుకోవాలనిపిస్తోంది.
ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
వస్తున్నాను.
ఏమిటమ్మా శబ్దం?
నీకు తెలుసుగా అమ్మా, ఇల్లంతా ఎలుకలమయం. లక్ష్మి వాటిని వేటాడుతున్నట్టుంది. నువ్వు పడుకోమ్మా, పడుకో పడుకో. It's all right. నీకేం దెబ్బలు తగలేదు కదా? Thank you Lakshmi, నా ప్రాణాలు కాపాడావు.
వనలక్ష్మీనా ఈ వేషంలో ఉంది?
అవునమ్మా, లోకానికి తను పని మనిషిలా కనిపించిన నిజానికి నా బాడీగార్డ్, కరాటేలో బ్లాక్ బెల్ట్.
ఇదే కంగ్రాచులేషన్.
Thank you.
Hello, ఎవరు?
నేనే సావిత్రిని.
ఇంత రాత్రి?
మాట్లాడవలసిన అగత్యం ఏర్పడింది కాబట్టి. మీ భార్య నిద్రపోయిందా లేదా అని చూసారా?
ఒక నిమిషం.
ఎస్.
నన్ను చంపడానికి మీరు పంపించిన మనుషులు
నాన్ సెన్స్. అలాంటి పనులు నేనెందుకు చేస్తాను? నేను అలాంటి పిరికివాడినే కాదు.
మీరు కాకపోతే మీ సుపుత్రుడు. నేను ఇలాంటి వాటికంతా బెదిరిపోను, బాధపడను. అన్నట్టు మీ పక్కన క్యాలెండర్ ఉందా?
ఉంది.
అయితే నోట్ చేసుకోండి. నేను నా కూతురు వివాహం నిశ్చయించాను. వచ్చే శుక్రవారం వనిత గోపికి పెళ్లి.
నోను, వీలేదు. నా కూతురు వివాహం నేనే నిర్ణయించాలి.
నాకు బాధ్యత అధికారం రెండూ ఉన్నాయి కాబట్టే నేను నిర్ణయించాను. మీరు పెళ్లికి వస్తున్నారు, రావాలి. ఒకవేళ మీరు రాలేదనుకోండి, అక్కడ నలుగురు వధువు తల్లిదండ్రులు ఎవరని అడుగుతారు. నేను నిజం చెప్పాల్సి వస్తుంది.
Are you blackmailing me? నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
Let me not waste your time. పెట్టేస్తున్నాను. నేను పంపించిన స్వీట్స్ ఎలా ఉన్నాయి?
ఏమిటి, ఆ స్వీట్స్ నువ్వు పంపించావా?
ఏ, మీ జానకి చేసిందని గుటకలు వేస్తూ తిన్నారా? Thanks, good night.
అంతే కదా, నువ్వు దేని గురించి బెంగ పెట్టుకోవద్దు బావా. మన్ని కాదని పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నేను ఒక్కసారి కళ్ళెర్ర చేసి చూశాను. పందిరి వేసే వాళ్ళ దగ్గర నుంచి వంట వాళ్ళు, మేడం వాళ్ళు, ఆఖరికి పురోహితుడు కూడా పందిరి వైపు తలెత్తి చూడ్డు.
ఎంత డబ్బైనా తీసుకోండి, కలెక్టర్ గారు స్వయంగా దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారు. ఘనంగా ముట్ట చెబుతారు.
సార్వభౌమారానికి ఎదురు తిరిగితే మేము బతకలేమండి, మమ్మల్ని వదిలేయండి.
సార్వభౌమరావు అంటే ఆమె పెదవులయ్యా అందరినీ తినేయడానికి. ఎవరిని చూసినా ఇదే కూత.
మీకు కావాలంటే మా వాద్యాలు మీరే తీసుకుని మీరే వాయించుకోండి బాబు. మమ్మల్ని వదిలేయండి బాబు.
సైకిల్ గాలి కావాలంటే ఊదుకోగలను కానీ సన్నాయి నేను ఎక్కడ ఊదగలనయా బాబు? అరే ఊరంతా కట్టకట్టుకుని పెళ్లి ఆపేయని ప్రయత్నం చేస్తున్నారు. ఈడి పెళ్లి నా సాగుకు వచ్చిందిరా దేవుడా.
నే సచ్చినా నాన్నయ్యా.
నేను సావుకు రమ్మంటలేదయ్యా బాబు, పెళ్లికి రమ్మంటున్నాను.
నాకు తెలుసయ్యా, ఆ పెళ్లికి నువ్వు వస్తే మా ఇంట్లో వాళ్ళు నా కర్మకాండికి నాలాంటి వాళ్ళనే వెతుక్కోవాలి.
నీ పెద్ద కర్మ శ్రద్ధగా దగ్గర ఉండి నేను జరిపిస్తాను కదా.
ఇంతసేపు నీతో మాట్లాడని తెలిస్తే అదే జరుగుతుంది నాకు.
అయినా తద్దినాలు పెట్టుకున్నాడు పెళ్లికి పిలవడం నాదే బుద్ధి తక్కువ. అరే పనిలోని పిలిస్తే పందిరి వేయడానికి రారు, పంతులు పిలిస్తే మంత్రాలు చదవడానికి రారు.
సార్వభౌమరావు గారు తమ బలాన్ని చూపిస్తున్నారన్నమాట. ఈ పెళ్లికి ఎన్ని ఆటంకాలు వచ్చినా జరిగి తీరుతుంది, జరిపించి తీరుతాను.
వనిత పెళ్లికి ఎవరూ వెళ్ళటానికి వీల్లేదు. ఒకవేళ వెళ్ళారో మళ్ళీ ఈ గడప తొక్కడానికి వీల్లేదు చెప్తున్నాను.
అది కాదండి, ఒకవేళ పెళ్లిలో వనిత తల్లిదండ్రులు ఎవరని అడిగితే?
అడిగితే అడిగారు ఏమిటంట? ఈ విషయం నీకు అనవసరం, నువ్వు నోరు మూసుకోవచ్చు.
అక్క, నీకు పెళ్ళని నాకు తెలిసిందిలే. అమ్మా నాన్న ఎవరు రారట తెలుసా?
వాళ్ళు రాకపోతేనే నీకు తోడుగా నేనున్నానుగా. అదేమో గానక్క, మన కుటుంబంలో ఎవరికి పెళ్లి జరిగినా గుళ్ళోనే జరగాలని ఆ దేవుడు రాసిపెట్టున్నాడే.
రే రంగా, నాకు అర్జెంట్ పనుంది, బయటకు వెళ్తున్నాను.
వస్తున్నానాయా?
ఈ ఇంట్లో మనుషులు ఎక్కడికి కదలటానికి లేదు, జాగ్రత్త.
అలాగనే.
లక్ష్మి,
వస్తున్నానమ్మా.
నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
రంగన్న, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా. లక్ష్మి, లక్ష్మి, అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
ఆగయ్యా, పెళ్లికేగా, నేను కూడా వస్తా.
రండి రండి.
నీ బెదిరింపులకు భయపడి నేను ఇక్కడికి రాలేదు. కన్న తండ్రి లేకుండా అమ్మాయి పెళ్లి జరగకూడదని వచ్చాను.
మరి ఇంట్లో
ఉన్నవాళ్ళు ఎవరో గడప దాటడానికి వీలేదని శాసించి మరీ వచ్చాను. ఇంకెవరో రారు.
ఇక్కడే ఉండే వచ్చే వాళ్ళందరినీ ఆహ్వానించండి.
అమ్మయ్యా, ఏదో విధంగా వచ్చేసాను. ఆయన ఎలాగూ రారు, నేను వస్తానన్నా ఒప్పుకోరు. ఆయనకి తెలియకుండా వచ్చేసాను. మీరెళ్ళి మీ పనులు చూసుకోండి, నేను వచ్చేవాళ్లే ఆహ్వానిస్తాను. రండి రండి, కూర్చోండి.
నమస్కారం అండి. నమస్కారం అమ్మా.
రండి రండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్కారం సార్.
నువ్వు వచ్చావు,
మీరెందుకు వచ్చారు?
నేను రావద్దని చెప్పాను.
పొద్దున మీరే వచ్చారుగా.
ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కూతురు తీసుకురండి.
రండి రండి. నువ్వు కూడా వచ్చావు అన్నమాట.
అవును బావా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
ఒరే గోపి, ఎట్టి పరిస్థితుల్లోనూ పది కొట్టేసరికల్లా మొదలెట్టేయాలి వ్యవహారం. సరిగ్గా పది, ఒక్క నిమిషం అటు ఇటు కాకూడదు. ఇంకో సంగతి, ఆ అమ్మాయి లోనకి అడుగు ఎట్టగానే ఈ రోజులో వెళ్ళి గట్టిగా కాగలించేసుకోకూడదు, గట్టి చేయాలి. నువ్వు మగాడివి,
అవును, నేను మగాణ్ణి.
పడతాయించుకో.
ఏమిటి తెగ సిగ్గుపడిపోతున్నారు? శోభనం మీకా నాకా?
ఇదిగో అమ్మాయి,
అబ్బా, చెప్పేదేదో కాస్త గట్టిగా చెప్పండి, ఏం అర్థం కావట్లేదు.
గట్టిగా అరవకు.
మీకంతా గోపి కొత్తేమో గాని నాకు మాత్రం పాతే. వస్తాను.
ఏంటి ఇంకా రాలేదు? ఎంతసేపు ఇట్ట నిలబడాలబ్బా?
ఏమండి, పువ్వు వాసన చూడడమేనా? ఇక్కడ రావడమే లేదా?
ఎంతసేపు అయింది?
చాలా టైం అయింది, రండి రండి. అలా కూర్చోండి కూర్చోండి. ఏమైందండి?
పువ్వు గుచ్చుకుంది.
పొద్దున్న నుంచి తిండి లేదు, ఆకలేసి స్వీట్స్ అన్ని తినేస్తున్నాను. మీకేం కావాలో తీసుకోండి.
అక్కర్లేదు. పాలన్నీ తాగేస్తుంది. ఏదైనా మాట్లాడు వనిత.
ఏం మాట్లాడను?
ఏదో ఒకటి మాట్లాడు. పది నిమిషాలేగా. ఏ పూల గురించో, జాబీల గురించో, ప్రేమ గురించో.
ఆ మా బుజ్జి జ్ఞాపకం వచ్చింది. అసలు బుజ్జిని కూడా నాతో పాటు పంపించమన్నాను తెలుసా?
శుభమైన శోభన జరుగుతుంటే దూడ గురించి ఎందుకు?
మా బుజ్జి గురించి నీకేం తెలీదు. మా బుజ్జి మా ఇంట్లోనే పుట్టింది. ఆ చాముండేశ్వరి పెళ్లి కూడా మా ఇంట్లోనే జరిగింది. చాముండేశ్వరి ఎంత తెల్లగా ఉండేది తెలుసా? పెద్ద పెద్ద కళ్ళు, పూటకు రెండు లీటర్లు పాలిచ్చేది.
చాముండేశ్వరి అమ్మాయి కదా?
అమ్మాయే మా బుజ్జి వాళ్ళ అమ్మ. చాముండేశ్వరికి పొడుగాటి తోక, చక్కటి రెండు కొమ్ములు. ఆ చాముండేశ్వరి మూడు పేరు ఏంటో తెలుసా? గోపి. మహా పొగరబోతు. అవి రెండు ఎప్పుడు పోట్లాడుకునేవి. వాటిని విడదీయటానికి మా ప్రాణాలు పోయావనుకో. మా బుజ్జి పుట్టిన తర్వాత ఆ గొడవేం లేదు, మాకు బాగా కలిసి వచ్చింది.
అమ్మో తెల్లారిపోయిందే.
ఏమా, నువ్వొక్కదానివే ఇంటర్వ్యూకి పెడుతున్నావా?
ఒంటరిగా ఎలా వెళ్తుందండి? నేను ఒక ఉన్నానుగా, కొంగు పట్టుకుని కుక్క పిల్ల తోడెళ్ళటానికి. రేపు వనిత కలెక్టర్ అయిందనుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం, కాలేజ్ అడ్మిషన్ కోసం అందరూ నా చుట్టూ తిరుగుతారు.
అమ్మో, మీ నాన్నగారి కారు వస్తుంది. నన్ను ఇక్కడ చూస్తే ఇంకేమైనా ఉందా?
అమ్మా, నా స్తంభం చాటును దాక్కు.
అమ్మో, ఇక్కడికే వస్తున్నారు. అయితే వెళ్ళి మీ అమ్మగారు ఇక్కడ లేరని చెప్పనా?
ముందు మీరు వెళ్ళండి. ఇక్కడే ఉండమ్మా, ఇక్కడే ఉండు.
రండి మావయ్య.
ఆవిడ గారు రమ్మని చెప్పలేదా? అయినా నేనేం మీ ఇంటికి రాలేదు.
అందుకే నేను పిలవలేదు.
ఇటు వెళ్తుంటే డ్రైవర్ చెప్పాడు మీరు ఇక్కడే ఉంటున్నారని.
Thanks డ్రైవర్కి. మీరు వెళ్ళాలనుకున్నా ఇంకా దారి లేదు. ఈ రూట్ ఇక్కడితో ఆఖరు. మీరు ఇక్కడికే వచ్చారని నాకు తెలుసు. మీ బెంకుమాని లోపలికి రండి. రండి నాన్న, రండి,
ఎలా ఉంటున్నారు? బాగా చూస్తున్నాడా? నా బిడ్డను పూలా పెంచానయ్యా.
అందుకే వాసన చూడటంతోనే సరిపోతుంది.
డబ్బేమైనా ఉందా? సేవ్ చేస్తున్నావా?
రెండు రోజులకి ఒకసారి చేస్తున్నాను.
రామచంద్ర, సేవ్ అంటే గడ్డం తీసుకుంటాం కదయ్యా, డబ్బేమైనా నిలవేస్తున్నావా అని.
ఓహో, ఆశవా?
లోపలికి రండి నాన్న.
ఇది కలెక్టర్ గారు మీకోసం ఏర్పాటు చేసిన ఇల్లు. నేను రాను.
మరమ్మా
ఎందుకు వస్తుంది? రాదు. అది నన్ను మించిన అభిమానవంతురాలు. ఈ ఇంటిని కలెక్టర్ గారు మీకోసం అద్దెకి తీసుకుంటే నేను మీకోసం ఈ ఇంటిని ఏకంగా కొనేశాను. అధికారంతో కోపగించిన కర్తవ్యాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోను. నా ఆస్తిలో ఒక వంతు.
ఇప్పుడు అర్థమైందా వనిత, మీ నాన్నగారు ఎంత మంచివారో? ఊరంతా ఆయన చెడ్డవారన్నా ఆయన మనసు మాత్రం.
అవును, నువ్విక్కడ?
నాన్న, మీ ప్రెస్టేజ్ ని కాసేపు కారులో పడేసి లోపలికి రండి. రండి రండి,
దీని తల్లి సిగ దరగ ఒక్కగానొక్క కొడుకు ఆస్తంతా వాడికే దక్కుతుందని నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేస్తే నీ కూతుళ్ళ పేర రాస్తా. రాయ్, నా విశ్వరూపం ఏంటో చూపిస్తావా?
ఈ గడియారం నా మొదటి రాత్రి పాడు చేసిందిరా. ఎంత చూసినా పద్దారదే. అందుకని వాడు నాలుగింటికి వెళ్ళి నేను మొదలెడతా.
అప్పుడు కానీ నీ పిల్లని నేను కుక్కలా చూడదు. ఆ రేయ్, నాలుగు గంటలకే వెళ్ళేవనుకో, నీ పిల్లానికి నువ్వు లోకు అయిపోతావు.
మరేం చేయాలి?
ఈ సైకిల్ తీసుకో, ఊరంతా తిరిగి రాత్రి పది గంటలకి ఇంటికి చేరు. అయ్యో నా మొగుడు ఇంకా రాలేదే ఇంకా రాలేదే అని ఎదురు చూస్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళి తలుపు తట్టు, తలుపు తెరవగానే
తెరవగానే
అసలు మీ ఉద్దేశం ఏమిటి? కట్టుకున్న పెళ్ళాం అనుకున్నారా, ఈ ఇంటి పర్మిషన్ అనుకున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు ఊరంతా బలాదూరు తిరుగుతుంటే నేను మాత్రం ఎదురు చూస్తూ ఇంట్లో కాచు కూర్చోవాలి, అంతేనా?
అది కాదు, నేను పొలంలో ఎద్దుల్ని.
ఆ ఎద్దుకే కట్టకపోయారా తాళి? అయ్యో కొత్తగా పెళ్ళైందే, ఇంట్లో ఒక్కరితే కూర్చుని ఉంటుంది అనే ఆలోచన ఏమైనా ఉందా?
ఏమిటి రాను మరీ నోరు పెరిగిపోతుంది. నేనేమో ఇంట్లో నీలా గోల్కిలుకుంటూ పూలు అనుకుంటూ కూర్చోలేదు. కష్టపడి చెమటోడ్చి చెమట చెమటోడ్చి సంపాదిస్తున్నాను. నువ్వేమో తేరగా ఇంట్లో తిరిగి కూర్చుని కబుర్లు చెబుతున్నావు.
అయితే మాత్రం ఒక పెళ్ళం ఉంది, దాని అచ్చట ముచ్చట తీర్చాల్సిన అవసరం ఉందా లేదా?
ఆహాహాహాహా, అచ్చట ముచ్చట. మొగుడిని నేను తీర్చాలా, పెళ్ళాన్ని నువ్వు తీర్చాలా? అయినా మొగుడంటే ఏమనుకున్నావు? పది గంటలకు ముందు ఇంటికి వస్తే పని జరగదు.
అదేమిటి?
అదంతే.
ఒరే ఒరే, ఏమిటా యుద్ధం?
చూడు బామ్మ, కాపురానికి వచ్చి ఒక్కరోజు ఏందో లేదో పెత్తనం చెలాయిస్తుంది.
నోర్మీరా, నాకన్నీ తెలుసు. పాపం ఆడపిల్ల, కన్నవారిని అందరినీ వదులుకొని నీకోసం ఆ అమ్మాయి ఇంటికొస్తే ఆడపిల్లని పట్టుకొని అడ్డమైన మాటలంటావా? నోరు మూసుకొని అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
బామ్మ, పొద్దు నుంచి నేనేం తినలేదు.
మరేం పర్వాలేదు, రేపు తిందువు గానీలే. ముందు ఆ పిల్ల సంగతి చూడు.